నంద్యాల పట్టణం శ్రీనివాస్ నగర్లో డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన అనిల్ పురిటి మరియు చిన్నపిల్లల హాస్పిటల్ను మంత్రి ఫరూక్ మరియు శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. నంద్యాల పట్టణంలో అన్ని వైద్య సేవలను అందించేందుకు వైద్యులు వివిధ విభాగాలకు చెందిన హాస్పిటల్స్ ప్రారంభించడం సంతోషంగా ఉందని, మానవ సేవే మాధవ సేవ అన్న భావనతో పేదలను దృష్టిలో ఉంచుకొని అన్ని వైద్య సేవలను అందించాలని ముఖ్య అతిథులు వైద్యులను సూచించారు. అన్ని ఉచిత మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే పురిటి మరియు చిన్నపిల్లల వైద్యంలో తనకు అనుభవం ఉందని, నంద్యాల ప్రజలకు వైద్య సేవలను అందించాలన్న లక్ష్యంతో నూతనంగా హాస్పిటల్ను ప్రారంభించడం జరిగిందని, నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలు వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
హలో ఎవ్రీవన్, నేను doctor Anil Kumar Reddy, paediatrician and neonatologist. నేను కర్నూలు మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ చేశాను. తర్వాత ఉస్మానియా మెడికల్ కాలేజ్లో ఎండి పీడియాట్రిక్స్ చేశాను. ఎండి పీడియాట్రిక్స్ తర్వాత అపోలోలో ఎన్ఎన్ఎఫ్ ఎన్ఐసియు ఫెలోషిప్ చేసి ఇప్పుడు నాలుగేళ్ల తర్వాత నంద్యాలలో అనిల్ చిల్డ్రన్స్ హాస్పిటల్ అని స్టార్ట్ చేస్తున్నాను. నంద్యాల ప్రజలకి అతి తక్కువ ధరలో కార్పొరేట్ వైద్యం అందించాలనే ఉద్దేశంతో నంద్యాలలో ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. దానికోసమే ప్రతి శనివారం మా హాస్పిటల్లో ఉచితంగా ఓపీ, ఉచితంగా ల్యాబ్ సేవలు అందజేస్తున్నాము. మా హాస్పిటల్లో అత్యాధునికమైన ఎక్విప్మెంట్తో లెవెల్ త్రీ ఎన్ఐసియు స్టార్ట్ చేయడం జరిగింది. లెవెల్ త్రీ ఎన్ఐసియులో అతి తక్కువ బరువు ఉన్న బేబీస్ని అండ్ సీరియస్గా చాలా వెంటిలేటర్ అవసరం ఉన్న బేబీస్ని కూడా ట్రీట్ చేయడం జరుగుతుంది. అండ్ పీడియాట్రిక్స్లో అన్ని రకాలైన చిన్నపిల్లల వ్యాధుల్ని చూడడం కూడా జరుగుతుంది.
అనిల్ కుమార్ డాక్టర్ గారు ఈరోజు ఇక్కడ పెట్టడం చాలా సంతోషదాయకం. చిల్డ్రన్స్ గా కొంచెం నేను చెప్పేది ఏమంటే మానవ సేవ మాధవ సేవ, ఆ రకంగా కొంచెం లిబరల్ గా పోయి ప్రజలకు కూడా సేవ చేస్తే మంచిది, పుణ్యం వస్తుంది, మంచి పని. ఎక్కువ మంది పేదవారు ఉన్నారు, వారిని కూడా మనము ఆ దృష్టిలో పెట్టుకొని ప్రజాసేవ చేస్తే కొంచెం మాధవ సేవ అని చెప్తారు కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని చేస్తే మంచిది. ఎందుకంటే ప్రతి వారానికి ఒకసారి డాక్టర్లందరూ కూడా వాళ్ళు సంయుక్తంగా అందరూ కలిసి మెడికల్ క్యాంప్, ఫ్రీ క్యాంప్ పెడతా ఉన్నారు. సంతోషం. నేను దాదాపు నెలకు రెండు సార్లు మూడు సార్లు ఫ్రీ క్యాంప్ లో పాల్గొంటా ఉన్నాను. నిన్న కూడా మొన్న ఎప్పుడైతే పెట్టారు ఇది గ్రైండింగ్ ప్రత్యేకంగా ఇది క్యాన్సర్ అవేర్నెస్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. మరి క్యాంప్ పెట్టడం మంచిది. అట్లాగే చిల్డ్రన్స్ కూడా మీరు క్యాంప్ పెట్టి బాగా బాగా హాస్పిటల్ కాక ప్రజలను కూడా మీ పూర్వీకుల ఉద్దేశం ఏముందో సేవ చేసే దృక్పథం దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగాలని చెప్పి తెలియజేస్తూ ఆ విషయం మీకు అందరికి బాగా జరగాలని, హాస్పిటల్తో పాటు ప్రజాసేవ కూడా బాగా చేయాలని చెప్పి ముఖ్యంగా కోరుకుంటూ సెలవు.
డాక్టర్ అనిల్ గారు చిల్డ్రన్స్ హాస్పిటల్ ఇక్కడ ప్రారంభోత్సవం జరిగింది.
సో అనిల్ ఏదైతే ఎడ్యుకేషన్ ఎంబీబీఎస్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ మంచి మెరిట్ కాలేజెస్లో, అంటే కర్నూలు కాలేజ్ కూడా మెరిట్ కాలేజీ, గవర్నమెంట్ మంచి కాలేజీ, అలాగే ఉస్మానియా మెడికల్ కాలేజీలో పీజీ చేసినాడు, మంచి మెరిట్ స్టూడెంట్. దాని తర్వాత అపోలోలో మళ్ళీ స్పెషలైజేషన్ చేసి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తీసుకొని మళ్ళీ వచ్చి ఇప్పుడు మన నంద్యాల పట్టణంలో ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండి ఇక్కడే సేవ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. ఇందాక ఇందాక అన్న చెప్పినట్టు చుట్టుపక్కల మన నంద్యాల జిల్లాకి సరౌండింగ్లో అన్ని దాదాపు ఏడు కాన్స్టిట్యున్సీలు ఎక్కువ, ఇది సెంట్రల్లీ లొకేటెడ్ కాబట్టి ఇక్కడ ఎక్కువ కూడా రావడానికి పేషెంట్స్ ఎక్కువ కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి సో ఈ వీళ్ళ హాస్పిటల్ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా మెడికల్ క్యాంప్స్ పెడుతూ సో ప్రజలకందరికీ ముఖ్యంగా చిన్నపిల్లలకు మంచి వైద్య సదుపాయాలు ఇవ్వాలని చెప్పేసి.